గురుపత్వంత్ సింగ్ పన్నూ ఎక్కడో అమెరికాలో ఉంటూ భారత్పై పదే పదే విషం చిమ్మే ఖలిస్తానీ ఉగ్రవాది. ప్రధాని మోడీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను హత్య చేస్తామని వార్నింగ్ ఇచ్చిన టెర్రరిస్ట్. జో బైడెన్ సర్కార్ చూసి చూడనట్టు వ్యవహరించడంతోనే పన్ను భారత్పై ఇంతగా రెచ్చిపోయాడనేది బహిరంగ రహస్యం. ట్రంప్ ఎంట్రీ తర్వాత పన్ను కథ ముగిసిపోతుందని అంతా అనుకున్నారు. తీరా చూస్తే డొనాల్డ్ ట్రంప్ విక్టరీ పార్టీలో పన్ను కనిపించడమే కాక అక్కడే ఖలిస్తాన్ అనుకూల నినాదాలు చేసి రెచ్చిపోయాడు. ఇంతకు ట్రంప్ పార్టీ వరకు గురుపత్వంత్ సింగ్ పన్ను ఎలా వెళ్లాడు? ఆ పార్టీలో అసలేం జరిగింది?
డొనాల్డ్ ట్రంప్ విక్టరీ పార్టీలో ఖలిస్తానీ ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ అక్కడి వరకు ఎలా వెళ్లాడు? విక్టరీ పార్టీలో కనిపించి ఏం చెప్పాలనుకున్నాడు? ఇది ట్రంప్ విక్టరీ పార్టీలో జరిగింది. అక్కడున్న వారంతా యుఎస్ఏ యుఎస్ఏ అని కేరింతలు కొడుతుంటే ఉగ్రవాది గురుపత్వంత్ సింగ్ మాత్రం ఖలిస్తాన్ అనుకూల నినాదాలు చేస్తూ రెచ్చిపోయాడు. అక్కడితో ఆగకుండా ఆ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఒక ఖలిస్తానీ ఉగ్రవాది అంత పెద్ద ఈవెంట్కు ఎలా వెళ్లాడు, ఎవరు ఆహ్వానించారు అని నెటిజన్లు మండిపడుతున్నారు. అంతేకాదు, జో బైడెన్ లానే ట్రంప్ సర్కార్ కూడా ఖలిస్తానీ వాదాన్ని చూసి చూడనట్టుగా వదిలేస్తుందా అన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ అసలు నిజమేంటంటే ఉగ్రవాది పన్నుని ట్రంప్ కానీ అతడి టీం కానీ ఆహ్వానించలేదు. ఎందుకంటే విక్టరీ పార్టీ పక్కా కమర్షియల్గా జరిగింది. వివరంగా చెప్పాలంటే ట్రంప్ విక్టరీ పార్టీలో పాల్గొనాలనుకుంటే డాలర్లు ఖర్చు పెట్టి టికెట్టు కొంటే సరిపోతుంది. అది పన్ను అయినా ఇంకెవరైనా సరే. ట్రంప్ విక్టరీ పార్టీలో పాల్గొనేందుకు ఒక్కో టికెట్ ధర $10 మిలియన్ ఫిక్స్ చేశారు. $10 మిలియన్ టికెట్ కొంటే ఆరుగురిని పార్టీలో పాల్గొనేందుకు అనుమతిస్తారు. అలా గురుపత్వంత్ సింగ్ కూడా టికెట్ కొని ట్రంప్ విక్టరీ పార్టీలో తిక్కవేషాలు వేశాడు. కానీ ఇంత ఖర్చు చేసి పార్టీకి వెళ్లి అక్కడ ఖలిస్తాన్ అనుకూల నినాదాలు చేసి గురుపత్వంత్ ఏం చెప్పాలనుకున్నాడు? అక్కడే ఉంది అసలు మెలికంతా. ఇటీవల కాలంలో పన్నున్ చాలాసార్లు భారత్లో దాడులు చేస్తామని, మోడీ, యోగి తదితర నేతలను చంపేస్తామని హెచ్చరించాడు. ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాలో కూడా విధ్వంసం సృష్టిస్తా అని వార్నింగ్ ఇచ్చాడు. కెనడాలోని హిందువులంతా దేశం విడిచి వెళ్లిపోవాలని కొన్ని రోజుల క్రితమే హెచ్చరించాడు. సిక్కుల కోసం భారత్లో ఖలిస్తాన్ అనే ప్రత్యేక దేశం ఏర్పాటే తన జీవితాశయమని ప్రకటించుకున్న గురుపత్వంత్ సింగ్ పన్ను పంజాబ్ అమృత్సర్ సమీపంలోని ఖంజోత్ అనే గ్రామంలో జన్మించాడు. అంటే జన్మతః భారతీయుడే. తర్వాత కెనడాకు వలస వెళ్లి అక్కడే స్థిరపడ్డాడు. కెనడా సిటిజన్షిప్ కూడా సంపాదించాడు. ఆ తర్వాత అమెరికా పౌరసత్వం కూడా పొందాడు. అమెరికాలో సిఖ్స్ ఫర్ జస్టిస్ను స్థాపించాడు. ఇండియాకు వ్యతిరేకంగా కార్యకలాపాలు సాగిస్తున్నాడు. భారత్లో జరిగిన పలు ఉగ్రవాద దాడుల్లో అతడి హస్తం ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ఖలిస్తాన్ ఉద్యమానికి మద్దతుగా కెనడాతో పాటు అమెరికా, యూకే, ఆస్ట్రేలియా తదితర దేశాల్లో ర్యాలీలు నిర్వహించాడు. ఖలిస్తానీ వాదానికి అనుకూలంగా వివిధ దేశాల ప్రభుత్వాల మద్దతును కూడగట్టడానికి లాబీయింగ్ చేస్తున్నాడు. మొన్నటి వరకు పవర్లో ఉన్న బైడెన్ ప్రభుత్వం కూడా పన్నుకు అండగా నిలిచింది.
గురుపత్వంత్ సింగ్ పన్నూ తమ గడ్డపై నిలబడి తమ మిత్రదేశాన్ని, అక్కడి పాలకులను బెదిరిస్తున్నాడని తెలిసిన జో బైడెన్ సర్కార్ అతడికి అండగా నిలిచింది. భారత్ పన్ను వివరాలు అడిగిన ప్రతిసారి ఏదో వంక పెట్టుకుని తప్పించుకునే ప్రయత్నం చేసింది. అందుకే అమెరికా గడ్డపై అతడు ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. డొనాల్డ్ ట్రంప్ దేన్నైనా క్షమిస్తారు, కానీ ఉగ్రవాదాన్ని మాత్రం ఉపేక్షించరు. ఈ విషయం పన్నుకు కూడా తెలుసు. ఇదే సమయంలో ట్రంప్ విక్టరీ పార్టీలో కనిపించడం ద్వారా అమెరికాలో ఎవరు పవర్లో ఉన్నా తన మాటే చెల్లుతుందనే సంకేతాలు భారత్కు పంపించే ప్రయత్నం చేశాడు. కానీ ఇదే అతడు చేసిన అతిపెద్ద తప్పు కాబోతోంది. ఎందుకంటే తన విక్టరీ పార్టీకి వచ్చి ఖలిస్తాన్ అనుకూల నినాదాలు చేస్తే ట్రంప్ ఎందుకు ఊరుకుంటారు? నిజానికి గురుపత్వంత్ సింగ్ పన్నూను చాలా కాలంగా ప్రాణభయం వెంటాడుతోంది. అమెరికాలో అతడిపై హత్యాయత్నం జరిగింది. దీని వెనక భారత్ ఉందని అమెరికా ప్రకటించిన తర్వాత పన్ను మరింత భయపడ్డాడు. సరిగ్గా ఇలాంటి సమయంలో ట్రంప్ ఎంట్రీ ఇవ్వడంతో అతడిలో భయాన్ని మరింత పెంచింది. ఎంతగా అంటే ట్రంప్ మద్దతుతో తనను ఇండియా చంపేస్తుందేమో అన్న భయంతో వణికిపోతున్నాడు. అందుకే ట్రంప్ పార్టీలో ఖలిస్తాన్ అనుకూల నినాదాలు చేసి బైడెన్ ప్రభుత్వంలానే ట్రంప్ సర్కార్ కూడా తమకు అండగా నిలుస్తుందని చెప్పే ప్రయత్నం చేశాడు. నిజమేంటంటే పన్నుకు, అతడి కుట్రలకు కాలం చెల్లే టైం వచ్చింది. అతడి ఆట కట్టించడంలో మోడీ ప్రభుత్వానికి ట్రంప్ ఖచ్చితంగా సహాయపడతారు. అదే జరిగితే గురుపత్వంత్ సింగ్ పన్ను జీవితాంతం జైల్లో ఊచలు లెక్కించాల్సిందే. పన్ను ఒక్కడి కథ ముగిస్తే ఇతర దేశాల్లో పేట్రేగుతున్న ఖలిస్తానీ వాదనం స్టోరీ కూడా ముగిసిపోయినట్టే.